తీసుకొస్తాను. ఎద్దును తునకలుగా కోసి చాలు తలపైకెత్తాను. అమ్మా ఎంత చెప్పిన ప్రాసెస్ మళ్ళీ చెప్తామా? ముందేం చేసాము? గొయ్యి తవ్వాము. చెప్పండి ఎలాగా. తర్వాత నాలుగు తొట్లు గింజలు, నాలుగు మానికల గింజలు పట్టినంతగా గంధకం ఒకటి తవ్వించి బలిపీఠం కట్టేశాం. బలిపీఠం కట్టి బలిపీఠం మీద ఏం పెట్టాం? కట్టెలు. చెప్పాలి, కట్టెలు క్రమముగా పేర్చి చచ్చిపోయిన I'm sorry చనిపోయిన వధించబడిన మాంసం ఎక్కడ పెట్టాం? కట్టెల మీద పెట్టాం. ఇప్పుడు కట్టెల్ని వినండి, కట్టెల్ని తర్వాత కట్టెల్ని మాంసమును ఎవరు మోస్తున్నారు? బలిపీఠం మోస్తుంది. చెప్పన్నది బలిపీఠం అంటే ఎవరు? సంఘం. చెప్పండి ఒకసారి, బలిపీఠం అంటే ఎవరు? పేతురు మహాశయుడు భక్త కొడుకు రాస్తూ రాస్తుంటాడు, సజీవమైన రాళ్ల వలన ఉండి ఆత్మ సంబంధమైన ఆ మందిరముగా కట్టబడుతున్నాం అంటాడు. ఆ బలిపీఠం ఎవరు? మనమే. ఇప్పుడు ఇక్కడ బలిపీఠం ఏం చేస్తుంది చెప్పన? ఎద్దును మోస్తున్నట్లుగా సంఘము కూడా క్రీస్తును భరించే సంఘముగా ఉండాలి. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. గోతులో పెట్టేశారు, అయినా కట్టెలను మోస్తుంది. చనిపోయిన తర్వాత, వధించిన తర్వాత మాంసము కూడా ఎవరు మోస్తున్నారు? బలిపీఠమే మోస్తున్నట్లుగా నేటి సమాజం నీవు సేవకుని భారాన్ని భరించాలి, నీవు సంఘం యొక్క భారాన్ని భరించాలి, నీవు నీ తోటి సహోదరుల యొక్క భారాన్ని మనమే భరించాలి. నేటి సమాజము భారము భరించేవారుగా మనందరము ఉండాలి. దేవునికి స్తోత్రం. నీ పక్క సహోదరి మానేసిందనుకో, సేవకులుగా మరి మీరు వెళ్ళి కాళ్ళ దగ్గర కూర్చుని మరి జాగ్రత్తగా చేసుకుని రప్పించుకోవాలా. మరి ఏం చేస్తారండి? మరి సేవకుడు పని బుజ్జగించడం కాదు, సేవకుని పని వాక్యంతో పోషించడం, తీసుకురావాల్సిన బాధ్యత, వచ్చేంత వరకు తీసుకుని ప్రార్థన చేయాల్సిన బాధ్యత నీదే. క్లాసికల్ ఎగ్జాంపుల్ చెప్పనా, దెబ్బకు బొలు వెలగాలి. హేబేలు చనిపోయాడు, దేవుడు ఎవరిని అడగాలి? నాన్న అడగాలి, ఆ అమ్మని అడగాలి. వచ్చి ఎవరిని అడిగాడు? ఆ అన్నయ్యని, సహోదరుని అడిగాడు. అమ్మ, నీ ఇంటి పక్క విశ్వాసం రక్షించబడకపోతే నువ్వు తప్పకుండా తీర్పులో నిలబడతావు, జాగ్రత్త. ఏమనుకుంటున్నావంటే వ్యభిచారం చేసిన వాళ్ళకే మరి తీర్పండి. లేదో, నీ సహోదరి పట్ల భారం లేకపోయినా నువ్వు తీర్పులో నిలబడతావు. నిన్ను ఆ ఇంట్లో ప్రభు ఎందుకు పెట్టాడు చెప్పనా? నీ పక్క వారికి తలపోట్లా ఉంటావని కాదు, పొయ్యికల్లో నిప్పుకల్లా ఉంటావని కాదు, నీటిలో ఉప్పు వల్లే ఉండి కాస్త సారము కలిగి ఒకరికి దీవెనకరంగా ఉంటావని. హల్లెలూయా, హల్లెలూయా.
రైల్వే ఎంప్లాయీవా పది మందికి వాక్యం చెప్పు. ఒక బ్యాంక్ ఉద్యోగివా పది మందికి వాక్యం చెప్పు. ఒక వాలంటీర్వా పది మందికి వాక్యం చెప్పు. ఒక విద్యార్థివా, ఎరా కాలేజీలో చదువుతున్నారా పిల్లలు, మీ కాలేజీలో ఫ్రెండ్స్కి మరొకరికి వాక్యం చెప్పండి. At least at least channel subscribe చేయమని చెప్పండి. ఒక వాక్యాన్ని నేర్చుకోమని చెప్పండి. ఒకవేళ మీరు ఇంట్లో గృహిణిలా, ఇప్పుడు నా మట్టుకు నేను మీ అందరూ ఆడోళ్ళ ఇంట్లోకి వచ్చి మీ గదిలోకి వెళ్ళి బిలేను వారికి నమ్ముకో, లమ్మ ఏసి నమ్ముకో, లప్పోయ్ అని చెప్పలేను నేను. చివరికి వారు కూడా రాలేరు, వారు కూడా రాలేరు. ఎవరు వెళ్ళగలరు? నువ్వు వెళ్ళగలవు. నువ్వు వెళ్ళగలిగి ఆమెకు వాక్యం చెప్పాలి. అంతేగాని మొన్న మీ అత్తగారు అందుకే ఏంటి ఇది కాదు నువ్వు తెలుసుకోవాల్సింది, ఈ స్టోరీలు కాదు లమ్మ నువ్వు తెలుసుకోవాల్సింది. ఇవాళ మా సేవకుడు మంచి వాక్యం చెప్పాడు, ఆ వాక్యంలోని ఈ సాక్ష్యం ఇదంట అనే వాక్యాన్ని చెప్పి విశ్వాసం తీసుకురాగలిగిన భారాన్ని మనమే భరించువారుగా ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనకు ఉండాల్సింది నేనండి మరండి ఎప్పటి నుంచోనండి అరటి మొక్కలాగా ఎదిగిపోతున్న ఆడపిల్లలు వాళ్ళ కోసం ప్రార్థన చేయండి. అమ్మా నేను అన్నిటి కోసం చేస్తాను, కానీ ఇది కాదు మనం భరించాల్సింది. ఆత్మ సంబంధమైన భారాన్ని మనము భరించాలి. దేవునికి స్తోత్రం. చిన్న క్లాసికల్ ఎగ్జాంపుల్ చెప్పిన మీకు రాత్రి ఆ విషయాన్ని ఇంకా క్లియర్గా చెప్తాను. మందసం మోసినప్పుడు కూడా ఎద్దును రెండు సార్లు మోసినా దేవుడు ఒప్పుకోలే. అదే మందసం యాజకుల భుజముల మీద పడగానే యోర్దాను సైతం దెబ్బకి నీటి రాశిగా నిలిచిపోయిందంట. హల్లెలూయా, హల్లెలూయా. తండ్రి ఏమి ఇవ్వలేదు అని ఏడవకండి, నేను సంఘానికి ఏం చేయలేకపోయినా అని ఏడవండి. తండ్రి దీవించేశాడు, తండ్రి దీవించేశాడు, దీవించేశాడు. ఆశీర్వాదకరంగా ప్రభు మార్చాడు. తండ్రి దీవెనల ఆశీర్వాదం ఉంది. ఏశావును ద్వేషించిన బైబిల్ ఉంది కదమ్మా, ఉందా ఏశావుని? కానీ యాకోబు ఆస్తి ఇచ్చేస్తే ఏశావు ఏమని చెప్పనా, రే తమ్ముడు అక్కర్లేదు, నా వద్ద కావలసినంత ఉంది అన్నాడు. తండ్రి ఆశీర్వాదంలో, తండ్రి పలుకులో అంత కృప ఉంది తల్లి. ఆ దాని కొరకు ప్రయత్నం చేయండి. దేవుడు దేవుడు ఏమాత్రం అన్యాయం చేసే దేవుడు ప్రేమ చూపించాడు. నీవు ఆ భారాన్ని కనుక భరించగలిగితే, బలిపీఠం ఎవరి భారాన్ని మోస్తుంది? కట్టెల్ని మోస్తుంది, చెప్పాలి, మాంసమును మోస్తున్నట్లుగా మనము సేవకుని భారాన్ని భరించాలి, సంఘం యొక్క భారాన్ని కూడా భరించాలి అని దేవుని సేవకుడు తెలియజేస్తూ, ప్రభు త్వరగా వస్తున్నాడు, సిద్ధపడదాం, దేవుని దీవెనకు పొందుదాం. ఆయన కృప, అట్టి సహాయము, సహవాసము ప్రభు రాకడ మన పోకడ పర్యంతము మనందరికీ తోడి నడిపించునుగాక.